ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఫిబ్రవరి 3 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు చక్కని ఆహారాన్ని ఉప్పుపాడు చేసినట్లు కొంత విచారం, అసంతోషం అవసరం. అప్పుడే మీరు అసలైన సంతోషపు రుచిని ఆస్వాదించగలరు. ఒకవేళ మీరు చదువు, ఉద్యోగం వల్ల ఇంటికి దూరంగా ఉండి ఉంటే అలాంటి వారి నుండి ఏవి సమయాన్ని, మీ ధనాన్ని వృధా చేస్తున్నామో తెలుసుకోండి. మీరు ఆఫీస్ పని మరీ అతి లీనమైపోవడం వల్ల మీ శ్రీమతితో సత్సంబంధాలు దెబ్బతింటాయి. ఈ రోజు రొమాంటిక్ భావనలు ఇచ్చిపుచ్చుకోబడతాయి. మీ వృత్తిపరమైన శక్తిని కెరీర్ పెరుగుదలకి వాడండి. మీరు పనిచేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాల్ని అన్ని కేంద్రీకరించి పై చేయి పొందండి. ఈ రాశికి చెందిన వారు ఈ రోజు ఇతరులను కలవటం కంటే ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు. తొలినాటి ప్రేమ, రొమాన్స్ తిరిగి వచ్చేలా మీ భాగస్వామి ఈ రోజు మీ రివైండ్ బటన్ నొక్కనున్నారు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దుర్గాష్టకాన్ని పారాయణం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.